కిరణ్, ఐలు అడ్వకేట్స్ యూనియన్. ఈరోజు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోర్టు ప్రిమిసెస్లో న్యాయవాదుల సమస్యలు పరిష్కరించాలని పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జూనియర్ న్యాయవాదుల సమస్యలు పరిష్కరించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం లానేస్తం పేరుతోటి జూనియర్ న్యాయవాదులకి 5,000 రూపాయలు ఎవ్రీ మంత్ స్టైఫండ్ ఇస్తూ ఉండేది. ఆ సందర్భంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చేసారి అధికారంలోకి వస్తే న్యాయమిత్ర పేరుతోటి లానేస్తం ప్లేస్లో 10,000 రూపాయలు ప్రతి జూనియర్ న్యాయవాదికి ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 2 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటికీ జూనియర్ న్యాయవాదులకు ఇస్తామని చెప్పినటువంటి హామీ గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. తక్షణమే జూనియర్ న్యాయవాదులు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం దీని మీద చొరవ తీసుకోవాలి. గత ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు బకాయి ఉంది జూనియర్ న్యాయవాదులకి. ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల నుంచి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ వస్తుంది. కాబట్టి తక్షణమే జూనియర్ న్యాయవాదుల ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు చెప్పినటువంటి హామీ న్యాయమిత్ర ఈ పథకం న్యాయవాదుల కోసమే మేము ప్రవేశపెడతామని కూటమి ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉంది. కాబట్టి వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీని తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం దశల వారీ ఆందోళనకు కూడా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు పిలుపునిచ్చింది. సంతకాల సేకరణ, కలెక్టర్కి వినతి పత్రాలు, చివరిగా విజయవాడలో మహాధర్నా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జూనియర్ న్యాయవాదులు అట్లాగే మిగిలినటువంటి న్యాయవాదులు కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం.